చంబా అయితే చాలా కంగారుగా ఉంటదనమాట. ఏంటి యాదమ్మ ఎందుకు అలా ఉన్నావు అనేసి బాగి అనిద్దనమాట. ఏం లేదమ్మా, చాలా ఎండగా ఉంది, చెమట పోస్తూ ఉంది, కూరగాయల సంచి బరువుగా ఉంది అంతే అనేసి చంబా అనిద్దనమాట. సరే ఆ కూరగాయల సంచి నాకు ఇవ్వు నేను పట్టుకుంటాను అనేసి బాగి అనిద్దనమాట. అయ్యో వద్దమ్మా, మీరు వట్టి మనిషి కూడా కాదు కదమ్మా, నేనే పట్టుకుంటానులేమ్మా అనేసి ఇంకా యాదమ్మ అనిద్దనమాట. సరే అనేసి బాగి అనిద్దనమాట. ఇంకా మనోహరి అయితే మూతికి మాస్కు, తలపైన అయితే ఒక క్యాపు పెట్టుకొని కార్ని ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ వచ్చి బాగీని గుద్దేయగానే బాగీ అయితే పక్కకెళ్ళి స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటదనమాట. ఆ సీన్ మనకు చూపిస్తారనమాట. నెక్స్ట్ సీన్లో అయితే అమర్ అయితే ఆఫీస్లో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటాడనమాట. అమర్కి సడన్గా ఫోన్ వస్తుందన్నమాట. అవునా, ఎలా జరిగింది, నేను ఇప్పుడే ఇంటికి వస్తానని చెప్పేసి అమర్ ఫోన్ పెట్టేస్తాడనమాట. ఏమైంది సార్ అనేసి రాథోడైతే అంటాడనమాట. ఏం లేదు రాథోడ్, బాగీకి యాక్సిడెంట్ జరిగిందంట, మనమైతే త్వరగా ఇంటికి వెళ్ళాలి పదా అనేసి అమర్ అంటాడనమాట. ఇంకా అమరు రాథోడైతే కారులో ఫాస్ట్గా అయితే ఇంటికి వచ్చేస్తారనమాట. మనోహరి అయితే కింద హాల్లో అయితే అటు ఇటు తిరుగుతూ ఉంటదనమాట. మనోహరి బాగి ఎక్కడుంది అనేసి అమర్ అంటాడనమాట. పైనుంది అనేసి మనోహరి చెప్పిద్దనమాట. ఇంకా ఆ విధంగా అయితే అమరు, మనోహరి, రాథోడు ముగ్గురు అయితే బాగి ఉన్న రూమ్లోకి వెళ్తారనమాట. అక్కడ చూస్తే చంబాకైతే తలకైతే దెబ్బ తగిలి కట్టు కట్టుంటదనమాట. చంబా అయితే మంచం మీద పడుకోనుంటే బాగి చంబాకైతే సేవలు చేస్తూ ఉనిద్దనమాట. బాగి అసలు యాక్సిడెంట్ ఎలా జరిగిందనేసి అమర్ అంటాడనమాట. ఏవండి అసలు నేను యాదమ్మ కూరగాయలు కొనుక్కొని వస్తూ ఉంటే ఎవరో అయితే కారులో ఫాస్ట్గా వచ్చి ఇంకా నన్ను గుద్దేస్తూ ఉంటే యాదమ్మ నన్ను పక్కకు తోసేసిందండి. ఇంకప్పుడైతే యాదమ్మ అయితే కారుకి అడ్డం వెళ్ళి దెబ్బలు తగిలించుకుందండి అనేసి ఇంకా బాగి అయితే చెప్పిద్దనమాట. ఇంకా ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారనమాట. మనోహరి ముందే అయితే చంబాకి చెప్పుంటది. ఇంకా చంబా నేను కార్తో అయితే ఫాస్ట్గా వచ్చి గుద్దుతున్నట్టు చేస్తాను, అప్పుడైతే నువ్వు బాగీని కాపాడుతున్నట్టు నటించు అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. ఇంకా నువ్వు బాగీని కాపాడితే ఇంకా నీ మీద అసలు ఎవ్వరికీ ఏ అనుమానం రాదు అనేసి మనోహరి ముందే చెప్పునిద్దనమాట. సరే అనేసి చంబా అనిద్దనమాట. ఇంకా మనోహరి అయితే కారుతో గుద్దబోతూ ఉంటే ఇంకా చంబా అయితే బాగీనైతే పక్కకు నెట్టేసి చంబా కారుకు అడ్డం వెళ్ళి చంబా అయితే దెబ్బలు తగిలించుకొని ఉన్నిద్దనమాట. అది జరిగిందనమాట. ఇంకా సరే యాదమ్మ చాలా thanks నీకు బాగీని కాపాడినందుకు అనేసి అమర్ అంటాడనమాట. అయ్యో సార్, ఇది కేర్ టేకర్గా నా బాధ్యత సార్, మేడం గారిని అన్ని రకాలుగా కాపాడుకుంటాను సార్ అనేసి చంబా అయితే అనిద్దనమాట. సరే రాథోడ్, అసలైతే ఈ యాదమ్మకి దెబ్బలు తగ్గేదాకా ఒక నర్సుని పెట్టు ఇంట్లో అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. సరే సార్ అనేసి రాథోడ్ అంటాడనమాట. అయ్యో అమర్, అసలైతే ఎందుకు దీనికి నర్సు, నేను చూసుకుంటానులే యాదమ్మని దగ్గరుండి అనేసి మనోహరి అనిద్దనమాట. Are you sure మనోహరి, నువ్వు చూసుకోగలవా అనేసి అమర్ అంటాడనమాట.
నేను చూసుకోగలిగాను అమర్, ఏముంది ఇంకా దెబ్బ తగిలింది కదా, అక్కడ డ్రెస్సింగ్ చేయడము, తర్వాత పెయిన్ కిల్లర్స్ ఇవ్వడం అంతే కదా, నేను చూసుకోగలనులే అనేసి మనోహరి అనిద్ది అనమాట. నీ ఇష్టం అనేసి చేసి అమర్ అయితే బయటికి వెళ్తాడనమాట. ఇంకా రాథోడు, బాగి, అమరు ముగ్గురు అయితే బయట అయితే మాట్లాడుకుంటూ ఉంటారనమాట. బాగి, యాక్సిడెంట్ జరిగిన కార్ నెంబర్ అయితే నువ్వు చెప్పగలవా అనేసి అమర్ అంటాడనమాట. అయ్యో ఏవండి, ఆ కార్కి అసలు నెంబర్ ప్లేటే లేదండి అనేసి బాగి అనిద్ది అనమాట. సార్ ఇది ఖచ్చితంగా ఎవరో కావాలని చేశారు సార్ అనేసి రాథోడు అంటాడనమాట. అవును ఇది ఖచ్చితంగా రణ్వీర్ పనే అయి ఉంటుంది అనేసి అమర్ అంటాడనమాట. లేదండి ఇది రణ్వీర్ వైఫ్ పనే అయి ఉంటుంది అనేసి బాగి రాథోడ్ ఇద్దరు చెప్తారనమాట. అయితే నేను రణ్వీర్ వైఫ్ను పట్టుకొని తీరుతాననేసి అమర్ అంటాడనమాట. అయ్యో అమర్, మీరు నన్ను పట్టుకోలేరు, నా దాకా వచ్చేలోపు నేను బాగీని చంపేస్తాను అనేసి మనోహరి అయితే మనసులో అయితే అనుకునిద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ సీన్లో అయితే మన బాగి అయితే బెడ్రూమ్లో కూర్చొని బట్టలు మడతేసుకుంటూ ఉంటుందన్నమాట. అప్పుడు రామ్మూర్తి అయితే బాగి ఫోన్కి ఫోన్ చేస్తాడనమాట. ఇంకా బాగి అయితే ఫోన్ ఎత్తిద్ది. ఎలా ఉన్నావమ్మా అనేసి రామ్మూర్తి అంటాడనమాట. నేను బాగున్నాను నాన్న, ఈ టైంలో ఫోన్ చేశారేంటి అనేసి బాగి అనిద్దనమాట. ఏం లేదమ్మా, రేపు దీపావళి పండగ కదా, ఇంకా నువ్వు అలాగే అల్లుడు పిల్లలు అందరు భోజనానికి ఇంటికి రండమ్మా అనేసి ఇంకా రామ్మూర్తి అంటాడనమాట. అయ్యో నాన్న, మేమందరం వచ్చే కన్నా నువ్వు పిన్ని వస్తే సరిపోతుంది కదా, ఇక్కడే అందరం పండగ చేసుకుందాం అనేసి బాగి అనిద్దనమాట. మేము మీ ఇంటికి వస్తే బాగుండదమ్మా, పండగ పూట అల్లుడు అమ్మాయి పిల్లలే రావాలమ్మా మా ఇంటికి అనేసి రామ్మూర్తి అంటాడనమాట. సరే నాన్న అనేసి బాగి అనిద్దనమాట. సరే అల్లుడికి ఇవ్వమ్మ చెప్తాననేసి రామ్మూర్తి అంటాడనమాట. ఇంకా అమర్ అయితే అప్పుడే రూమ్లోకి వస్తాడనమాట. ఏవండి నాన్న మాట్లాడతారంట అనేసి ఫోన్ ఇస్తుందనమాట. చెప్పండి మావయ్య గారు, నేనే ఫోన్ చేసి పిలవాలనుకున్నాను, ఇంతలోపు మీరే చేశారనేసి అమర్ అంటాడనమాట. అల్లుడు గారు, అసలైతే రేపు పండగ కదా, మీరు అమ్మాయి ఇంకా పిల్లలు అందరూ ఇంటికి భోజనానికి రండి అనేసి ఇంకా రామ్మూర్తి అంటాడనమాట. మేము ఆరు మంది మీ ఇంటికి వచ్చి ఇబ్బంది పెట్టే కన్నా ఇంకా మీరు అత్తయ్య గారు పండక్కి రేపు ఇంటికి రండి మావయ్య గారు అనేసి అమర్ అంటాడనమాట. లేదు బాబు, అలా రావడం కరెక్ట్ కాదు, మీరే మా ఇంటికి రావాలి అనేసి రామ్మూర్తి అంటాడనమాట. లేదు లేదు మావయ్య గారు, పండక్కి నేను మీకోసం బట్టలు కూడా తీసుకున్నాను, రేపు పూజ అయిపోగానే మధ్యాహ్నం లంచ్ చేసుకొని నైట్ అయితే అందరం టపాసులు కాలుద్దాము, రండి మీరే రావాలనేసి అమర్ అంటాడనమాట. సరే బాబు, అసలు మీరు ఇంతలా చెప్తూ ఉంటే నేనే వస్తానులే, అసలు ఇన్ని రోజులు నాకైతే కొడుకు లేడని బాధపడ్డాను, ఆ లోటు మీ వల్ల తీరిపోయింది బాబు అనేసి ఇంకా రామ్మూర్తి అంటాడనమాట. అయ్యో మామయ్య గారు, మిమ్మల్ని చూసుకునే బాధ్యత నాదే అని చెప్పేసి అమర్ అయితే ఫోన్ పెట్టేస్తాడనమాట. చాలా thanks అండి, మీరు మా నాన్న మాట్లాడుకుంటూ ఉంటే మామ అల్లుల్లా కాకుండా తండ్రి కొడుకులు మాట్లాడుకున్నట్టు ఉందండి. అసలు మా నాన్న అయితే ఒక మంచి వాళ్ళ చేతుల్లో అయితే నన్ను పెట్టాలనుకున్నారు, ఇంకా అలాగే నాకు మంచి భర్త దొరికారండి. అసలు మీరు మా నాన్నని కూడా బాగా చూసుకుంటున్నారండి, thanks అండి అనేసి ఇంకా బాగి అయితే అమర్నైతే హక్ చేసుకునిద్ది అనమాట. ఇంకా అయ్యో బాగి, మీ నాన్నకైతే అల్లుడైనా కొడుకైనా నేనే కదా బాగి, నేనే చూసుకుంటానని చెప్పేసి అమర్ అయితే ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇంకా నెక్స్ట్ సీన్లో అయితే పిల్లలందరూ అయితే టపాసులు అయితే చూస్తూ ఉంటారనమాట. నేను రేపు పండగ రోజు థౌజండ్ వాలా కాలుస్తాననేసి అంజు అనిద్దనమాట. ఏంటే నువ్వు ఏలేడు లేవు, నువ్వే థౌజండ్ వాలా కాలుస్తావా, పక్కకు పోవే అనేసి అమ్ము ఆకాష్ అంటారనమాట. నేను అసలు ఏ టపాసులు కాల్చను, మీరే కాల్చుకోండి అనేసి అంజు పక్కకి వెళ్ళిద్ది అనమాట. ఇంకక్కడైతే కొద్దిగా దూరంలో అయితే చంబాకి తల కట్టు కట్టుకొని ఉండడం అంజు చూసిద్దనమాట. ఇంకా అంజు అయితే డైరెక్ట్గా చంబా దగ్గరికి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇదేంది చిచ్చర పిడుగు నా దగ్గరకు వస్తుంది అనేసి చంబా మనసులో అనుకునిద్ది అనమాట. అంజు అయితే చంబా చుట్టూ తిరుగుతూ ఉంటదనమాట. ఏంటి పాప ఇలాగ నా చుట్టూ చుట్టూ చూస్తూ నన్ను చూస్తున్నావు అనేసి చంబా అనిద్దనమాట. నిన్నెక్కడో చూసినట్టుంది, ఎక్కడ కలిసాం మనం అనేసి అంజు అనిద్దనమాట. అయ్యో మాది ఈ ఊరు కాదు, అసలు మాది వేరే ఊరు, నన్ను చూసే నీకు ఛాన్సే లేదనేసి చంబా అనిద్దనమాట. లేదు లేదు అసలు నాకు అనుమానం వచ్చిందంటే నేను నిన్నెక్కడో కలిశాను అనేసి అంజు అనిద్దనమాట. ఇంక అక్కడికి మనోహరి వచ్చిద్దనమాట. ఏంటంజు అసలు ఆంటీకైతే దెబ్బ తగిలితే ఆంటీని ఎందుకు అంత డిస్టర్బ్ చేస్తున్నావు, ఇక్కడి నుంచి వెళ్ళిపో చదువుకోపో అనేసి మనోహరి అనిద్దనమాట. లేదు ఈ ఆంటీని ఎక్కడో చూశాను, గుర్తు తెచ్చుకున్నాక వచ్చి మాట్లాడతాను అనుకుంటూ అంజు అక్కడి నుంచి వెళ్ళిపోయిద్దనమాట. ఏంటి మనోహరి అసలు ఈ బాగి కూడా అసలు పొద్దున అనుమానాలతో నన్ను ఎన్ని క్వశ్చన్లు అడిగిందో, ఇప్పుడేమో ఈ అంజు నన్ను ఎన్ని క్వశ్చన్లు అడిగి అనుమానపడుతుందో అనేసి చంబా అనిద్దనమాట. చంబా ఈ ఒక్కరోజు ఆగు నువ్వు అసలు, రేపైతే ఆ బాగీనైతే దీపావళి రోజే చంపేస్తాను అసలు. అందరూ దీపావళి జరుపుకుంటూ ఉంటే దీపావళి రోజైతే బాగీకైతే నివాళి అర్పిస్తున్నాను నేను అనేసి మనోహరి అనిద్దనమాట. మరి ప్లాన్ ఏంటి అనేసి చంబా అనిద్దనమాట. ప్లాన్ నీకు రేపు చెప్తాను అనేసి మనోహరి అయితే అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయిద్దనమాట. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా పండగ రోజు బాగి పొద్దున్నే లేచి తలస్నానం చేసి ఇంకా మంచిగా అయితే రెడీ అయిద్దనమాట. ఇదేంటినా పండగ రోజు కూడా ఇంకా పడుకున్నారు లేకుండా ఇంత పొద్దైనా కానీ అనేసి బాగి అయితే అమర్ దగ్గరికి వెళ్ళి నిద్ర లేపిద్దనమాట. ఏంటండి మీరు పండగ రోజు ఇంకా లేలేదు లెగవండి అనగానే అమర్ లేస్తాడనమాట. ఏం లేదు బాగి, అసలు భార్య నిద్ర లేపితే ఎలా ఉంటుందో అని చెప్పేసి నేను పడుకోనున్నాను, నువ్వు వచ్చి నన్ను లేపావిలాగా అనేసి ఇంకా అమర్ అయితే అంటాడనమాట. అదేంటి మీలో చాలా మార్పు వచ్చిందే, బాగా మాట్లాడుతున్నారే, మీ మిలిటరీ వాళ్ళకి రూల్స్ ఉంటాయి కదా, ఆ రూల్స్ ఇవాళ బ్రేక్ చేశారనేసి బాగి అనిద్దనమాట. ఏంటి బాగి మేము కూడా మామూలు మనుషులమే, ఇంకా అందుకే అలాగ అప్పుడప్పుడు బ్రేక్ చేస్తానులే అనేసి అమర్ అంటాడనమాట.